Please like and subscribe. ఇంకా మధు, జలజ ఒకరినొకరు గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా సూర్య వాళ్ళ అన్నయ్య అక్కడికి రావడంతో జలజ ఇంకా సూర్యతో మధు తిడుతుందని అంటే ఇంకా దానికి సూర్య ఇంకెప్పుడు మధుతో అలాంటి విషయాలు చెప్పి రెచ్చగొట్టొద్దని అంటాడు. ఇంకా మధుకి సపోర్ట్గా మాట్లాడతాడు. ఇంకా జలజ భర్త కూడా తిడతాడు. ఇంకా అందరూ ఒకటే తనని అంటున్నారని చెప్పి ఇంకా మధు సూర్యలు ఎన్నాళ్ళు ఎలా కలిసి కాపురం చేస్తారో నేను చూస్తానని చెప్పి జలజ అనుకుంటుంది. ఇంకా సీత బాక్స్ రెడీ చేస్తుంటే రామ్ అక్కడికి వచ్చి ఎవరు చూడకుండా కిచెన్లోకి దూరి ఇంకా కిస్ అగ్గుల పేర్లతో వంటలు చేయమని అంటాడు. ఇక సీతను పట్టుకొని కిస్ చేసుకొని హగ్ చేసుకుంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి ప్రీతి రావడంతో రామ్ సీత కవర్ చేస్తారు. ఇంకా ప్రీతి వచ్చి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటుంది. ఇంకా విద్యాదేవి కూడా అక్కడికి వస్తుంది. ఇక ప్రీతి సీతకి తన కోసం బాక్స్ రెడీ చేయమని అంటుంది. ఇంకా సుమతి సీత పేరు పెట్టి పిలుస్తున్నావేంటి ప్రీతి, తను నీకు వదిన అవుతుంది కదా, వదిన అని పిలవాలి కదా అని అంటే ఇంకా ప్రీతి నాకు సీతని పేరు పెట్టి పిలవడమే అలవాటు అని అంటే ఇంకా అప్పుడు సుమతి పేర్లతో పిలిస్తే ఫ్యాషన్గా ఉంటుంది కానీ వరుసతో పిలిస్తే బాగుంటుంది, అదే గౌరవంగా ఉంటుంది అంటుంది. ఇంకా అర్చన చూసావా మహా టీచర్ క్లాస్ మొదలు పెట్టేసింది అని అంటే ఇంకా మహాలక్ష్మి దానికి నీతులు బోధించడం తప్ప ఇంకేం పని పాట ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా సుమతి ఏం ఆలోచిస్తున్నావు ప్రీతి, సీతని వదిన అని పిలవడానికి మీ పిన్ని పర్మిషన్ కావాలా ఏంటి? అయినా మీ పిన్ని కూడా సీతని కోడలుగా ఒప్పుకుంది కదా, ఇప్పుడు అందరికీ సీత ఈ ఇంటి కోడలని తెలిసిపోయింది, ఇంకా నువ్వు వదిన అని పిలవడానికి ఎందుకు అభ్యంతరం అని చెప్పి అంటే ఇంకా రామ్ అవును ప్రీతి, టీచర్ మన అమ్మలా చెప్పింది, మన అమ్మ ఉన్నా ఇలాగే చెప్పేది అని అంటే ఇంకా అర్చన చూసావా మహా, అందరూ నిన్ను సైడ్ చేసి సుమతి అక్కని హైలైట్ చేస్తున్నారు అని అంటే ఇంకా మహాలక్ష్మి ఎవరు ఎన్ని చేసినా ప్రీతి సీతని వదిన అని పిలవదు అని అంటే ఇంకా ప్రీతి సారీ వదిన, ఇంకెప్పుడు నిన్ను పేరు పెట్టి పిలవను, వదిన అనే పిలుస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా సీత thank you మరదలా, నీతో వదిన అని పిలిపించుకోవాలని ఎప్పటి నుంచో ఉండేది, టీచర్ వల్ల ఇది సాధ్యమైందని అంటే ఇంకా టీచర్ అందరినీ తన వైపు తిప్పుకుంటుందని అర్చన అంటుంది. ఇంతలో ఇంకా మహా వాళ్ళ దగ్గరికి వచ్చి మీ పిలుపులు అయ్యాయా అని రామ్ ప్రీతిలను వెళ్ళమంటుంది. ఇంకా సుమతి రామ్ ప్రీతిల విషయంలో అతిగా ఇన్వాల్వ్ అవుతుందని ఇంకా మహా అనుకుంటుంది. ఇక రామ్ ప్రీతి బయటకు వెళ్తారు. ఇంతలో కారు నుంచి పొగలు వస్తాయి. ఇంకా కారు ఆగిపోతుంది. ఇంకా ప్రీతి రాములు కిందకి దిగాలని ప్రయత్నించిన డోర్ లాక్ అయిపోతుంది. ఇద్దరు పొగకి ఇబ్బంది పడుతూ ఉంటారు. సాంబ అది చూసి డోర్ తీయడానికి ప్రయత్నించి తీయలేకపోతాడు. ఇక సాంబ పరుగున ఇంట్లోకి వస్తాడు. మరోవైపు కారు మంట అంటుకుంది. సాంబ ఇంట్లో వాళ్ళకి విషయం చెప్తాడు. మహా అర్చనలు పరుగున వస్తారు. ఏం చేయలేక మహా ఏడుస్తూ ఉంటుంది. కాపాడండి అని మహా అరుస్తుంది. సీత వస్తుంది. సీత కూడా ఏం చేయలేకపోతుంది. ఇంకా ఇంతలో అక్కడికి సుమతి వచ్చి సీతను పక్కకి తోసేసి పూలకుండి తీసుకొచ్చి దాంతో అద్దం పగలగొడుతుంది. ఇంకా లాక్ తీసి రామ్ ప్రీతులను కాపాడుతుంది. ఇంకా ఇద్దరు బయటికి వస్తారు. ఇంకా లోపలికి వెళ్తారు. ఇద్దరికి సీత సుమతిలు సపర్యలు చేస్తారు. నీ వల్లే బ్రతికామని ఇద్దరు ఇంకా సుమతికి thank you చెప్తారు. ఇంకా ప్రీతి మహాలక్ష్మి చూస్తూ మీరు కాబట్టి కాపాడారు టీచర్, మిగతా వాళ్ళు అయితే చూస్తూ ఉండిపోయారని అంటే ఇంకా సుమతి అలా ఏం లేదు ప్రీతి, ఎవరైనా కాపాడాలనే చూస్తారు, అందరికీ మిమ్మల్ని కాపాడాలనే ఉంటుంది. నేను ఇంకా మిమ్మల్ని మీ పిన్ని కాపాడుతుంది అనుకున్నా, నువ్వు ప్రీతి చిన్నప్పుడు మీ పిన్నే కదా ధైర్యంగా మంటల నుంచి కాపాడింది అని అంటే ఇంకా ప్రీతి అవును టీచర్ అంటుంది. ఇంకా సుమతి ఆ రోజు ధైర్యం ఈ రోజు ఏమైందని అంటే ఇంకా అర్చన టీచర్ నిన్న బ్యాట్ చేసింది మహాలక్ష్మి, నేను వెళ్ళేలోపే నువ్వు వెళ్ళావైనా ఆ రోజు జరిగిన ప్రమాదం గురించి నీకెలా తెలుసు? అప్పుడు నేను జనా పిల్లలే ఉన్నాం, ఆ రోజు అక్కడ నువ్వు ఉన్నట్టు చెప్తున్నావు ఏంటి అని అంటే ఇంకా రామ్ చెప్పమ్మా మాకు మాత్రం తెలిసిన విషయం నీకెలా తెలుసు అని అంటే ఇంకా సుమతి అవును నాకు శివకృష్ణ గారు చెప్పారు, ఆయనకి సుమతి చెప్పిందంట అని అంటే ఇంకా మహాలక్ష్మి సుమతి ఆయనకు చెప్పొచ్చు కానీ ఆయన మీకెందుకు చెప్పారు అని అంటే ఇంకా ఆ రోజు ధైర్యం చేసిన మీరు ఈరోజు ఎందుకు చేయలేదు? రామ్ మామ ప్రీతిలను కాపాడడంతో ముందు మీరే ఉండాలి కదా, ఇప్పుడు టెన్షన్లో వెనకడుగు వేశారు, ఆశ్చర్యంగా ఉంది. ఆ రోజు నిజంగా కాపాడావా లేక అని చెప్పి సీత అంటూ ఉంటే ఇంకా తమకేం కాలేదు కదా వదిలే మని రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి మీరు నా ప్రాణం, మీకేమైనా అయితే నేను చూస్తూ ఉంటానా అని చెప్పి ఇంకా ఇద్దరిని ఎక్కడికి వెళ్ళొద్దు రెస్ట్ తీసుకోమంటుంది. ఇంకా ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా మహా విద్యాదేవికి thank you అని చెప్తుంది. ఇంకా సీత సుమతి ఇద్దరు అంతలా తెగించి కాపాడాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అనుకుంటుంది. ఇక సుమతి ఇది ప్రమాదమా లేక పొరపాటు జరిగిందా అని అనుకుంటుంది. ఇంకా రామ్ ప్రీతిని చంపేంత అవసరం మహాలక్ష్మి చేయలేదని అనుకుంటుంది. ఇంకా సుమతి దగ్గరికి వస్తుంది. ఇద్దరు ప్రమాదం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.